ఒకసారి చూశారు కదా, ఇది బూడిద గుమ్మడికాయతో హల్వా. బూడిద గుమ్మడికాయతో హల్వా ఎలా ఏందనేది ఇప్పుడు మన ప్రాసెస్. ఫ్రెండ్స్, మనం రెగ్యులర్గా బూడిద గుమ్మడికాయని వడియాలు పెట్టుకోవడానికి లేదా ఇంటి గుమ్మానికి దిష్టిగా కట్టుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తాం. ఆ బూడిద గుమ్మడికాయతో హల్వా చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుంది, అది ఎలా చేసుకోవాలి ఎలా అనేది మీకు ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయతో హల్వాకు ముందుగా బూడిద గుమ్మడికాయ మీద ఉన్న తెలుపు అంటే బూడిదలాగా ఉంటుంది కదా, మొత్తం శుభ్రంగా కడిగేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత దాన్ని చాకుతో కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దాని మీద ఉన్న తోలు ఉంటుంది కదా, ఆ తోలుని లోపల విత్తనాలని ఇప్పుడు ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి ఎట్లా చేస్తున్నామో. ఇప్పుడు తురుముకోవడం అయిపోయిందండి బూడిద గుమ్మడికాయ. చూడండి ఎట్లా ఉందో. మనం తురుముకున్న తర్వాత ఇలా వాటర్ అవి ఫుల్గా ఇలా వస్తాయి. ఇప్పుడు ఆ తురిమిన దాన్ని ఆ వాటర్ వచ్చినా ఏం పర్లేదండి, వాటర్ మనకు అవసరం ఉంటుంది. ఇలా మనం ఒక గిన్నెకి ఇట్లా కొలుచుకుంటున్నాం మనం.
ఒక గిన్నె అయిందండి.
మీకు ఇది మొత్తం కలిపి ఒక గిన్నె అయింది. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నామండి. దాంట్లోకి ఇప్పుడు మనం
నెయ్యి నెయ్యి
నెయ్యి వేసుకోవాలి.
కొద్దిగా కాబట్టి రెండు రెండు స్పూన్లు వేసానండి.
అవి ఒక గిన్నె తీసుకున్నాం కాబట్టి క్వాంటిటీ ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాం మనం. నెయ్యి కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదండి, బాగుంటుంది టేస్టీగా.
వేసుకుంటానే ఉండాలి, మళ్ళీ ఏం అయిపోవాలి నెయ్యి.
నెయ్యి అనేది పొద్దుగులు వేస్తానే ఉండాలి. మనం కామన్గా అయితే బూడిద గుమ్మడికాయని దిష్టి తీయడానికి, వడియాలు పెట్టుకోవడానికి ఉపయోగిస్తాం. కానీ ఆ గుమ్మ బూడిద గుమ్మడికాయతో కూడా మనం హల్వా చేసుకొని తినొచ్చు అనేదాన్ని మీకు చూపిస్తున్నాం ఈరోజు. ఇప్పుడు నెయ్యి కాగిందండి.
జీడిపప్పు వేసాను.
నెయ్యిలోకి ఇప్పుడు మనం జీడిపప్పు
మనం తగిన ఎన్నంటే వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకున్న పర్వాలేదు.
వేసేసుకున్నాం. ఈ హల్వాలో కల్లా మనకి జీడిపప్పు అవి బాగా ఎక్కువగా ఉంటే బాగుంటాయి.
ఎవరి ఇష్టం కొద్దిగా
వేయించుకుంటే ఏంటంటే కొంచెం టేస్టీగా కరకరలాడుతూ ఉంటాయి. జీడిపప్పు వేయించాక కొంచెం నేతిలో వేయించుకుందాం. ఇప్పుడు దాంట్లోకి మనం కొద్దిగా కిస్మిస్లు కూడా వేసుకుందామండి.
ఏం
ఇది హల్వా కదా, హల్వా అంటే ఇంకా జీడిపప్పు కిస్మిస్లు ఇంక చెప్పేదేముంది.
వేసుకుంటున్నాం.
ఇక అవి వేగినాయండి. ఇక అందరితో ఇక మనం ఒక ప్లేట్లో తోడేసుకుందాం వాటిని ఆ నెయ్యిలో నుంచి.
లేకి
ఇప్పుడు అందులోకి మనం ఇందాక చూపించాను కదండి బూడిద గుమ్మడికాయ తురిమి తురుముకున్నది మనం ఇప్పుడు ఆ నేతిలోకి వేసేసుకుంటున్నాం. మనం మొత్తం వాటర్తో సహా దాంట్లో పోసేసుకోవాలి.
అడగకుండా తిప్పుకుంటా ఉండండి.
దాన్ని కూడా మనం అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలండి.
తిప్పుకుంటా నెయ్యి పోసుకుంటా ఉండాలి
తిప్పుకుంటా కొంచెం పొడిగా అవుతున్న టైంలో కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఉండాలి. అంటే నేతిలో ఉడకాలి, బాగా నేతిలో ఉడకాలి.
బాగా. ఎక్కువ నెయ్యి పట్టిద్ది.
ఆ హల్వాకి బాగా నేతిలో ఆ బూడిద గుమ్మడికాయ తురుము అనేది ఉడుకుతూ ఉండాలి. అది ఉడికినప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, కొంచెం అది బాగా దగ్గరగా పడింది గట్టిగా.
వాటర్ వాటర్
ఇప్పుడు దాంట్లో వాటర్ అంతా పోయింది. ఇప్పుడు దాంట్లోకి మళ్ళీ మనం మళ్ళీ నెయ్యి వేసుకుంటున్నాం, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాం.
ఒక స్పూన్
ఇది కొంచెం లేట్ ప్రాసెస్ అండి,
అయినా చేసుకుంటే బాగుంటుంది.
జాగ్రత్తగా మనం దగ్గరుండి చేసుకుంటా ఉంటే అద్భుతమైన రుచిగల బూడిద గుమ్మడికాయతో కూడా ఇంత టేస్టీగా హల్వా ఉంటుందా అని అనుకుంటారు మీరే. దీనికి పెద్దగా ఖర్చు కూడా కాదు. బూడిద గుమ్మడికాయ మన బజార్లోనే మన ఇంటి పక్కనే దొరుకుతుంటాయి. పంచదార కానీ ఇవన్నీ మనకి మనకు ఎప్పుడు ఇళ్లలో ఉండే నెయ్యి పంచదార ఇవన్నీ అప్పుడప్పుడు స్వీట్ తినాలి అనుకుంటే అప్పుడప్పుడే చేసుకోవచ్చు.
పిల్లలకు పెట్టిన ఆరోగ్యంగా ఉంటుంది.
ఇది ఇది హెల్దీ అండ్ ఫుడ్. ఎందుకంటే ఇప్పుడు మంతెన సత్యనారాయణ వీళ్ళంతా బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగండి, బూడిద గుమ్మడికాయ తినండి అంటున్నారు కదా. దాన్ని అలా మనం జ్యూస్ అయితే తాగలేములే కానీ ఇట్లా హల్వాలాగా చేసుకొని బ్రహ్మాండంగా తినొచ్చు. ఇప్పుడు చూడండి ఒకసారి, అది బ్రౌన్ కలర్లోకి రావాలి.
బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా.
బ్రౌన్ కలర్లోకి వచ్చింది చూడండి ఒకసారి.
ఇప్పుడు
ఇప్పుడు దాంట్లోకి మనం షుగర్ వేసుకుంటున్నాం.
షుగర్ ఇదైతే సరిపోద్దండి.
ఒక హాఫ్ కప్ వేసుకున్నాం. ఇందాక గిన్నె వచ్చింది కదా కొలత మీకు, దాంట్లో సగం, అది గుర్తుపెట్టుకోండి. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో ఆ క్వాంటిటీలో సగం షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి మనం యాలకుల పొడి వేసుకుంటున్నామండి. మనకి మంచి సువాసన రావడానికి అది యాలకుల పొడి.
ఇప్పుడు నూరి వేసుకున్నామండి, బాగా స్మెల్ బాగా వచ్చింది.
గుమగుమలాడుతుంది పా అది. నాకు అసలే స్వీట్ అంటేనే ప్రాణం. ఎప్పుడు రెడీ అవుతుందా అని ఎదురు చూస్తున్నాను. మీరు అనుకోవచ్చండి బాగా వంటలు చేసుకుంటున్నారు అంతంత అని.
అయిపోతుంది లావు అయిపోతుంది.
మేమేమి అంతంత చేయట్లేదండి, చాలా సింపుల్గా చేస్తున్నాం అంతే.
ఎండన్నారు
మీకు వీడియో పెడతాను కానీ చాలా సింపుల్గా చేస్తున్నాం
వీళ్ళంతా చేసుకుంటున్నారు తింటారు.
అంతేగాని వీళ్ళు అంత వండుకుంటున్నారు తింటున్నారని మీరు అనుకోవచ్చు. అలా ఏముండదండి. మీకు వీడియోలో ఎన్నో ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తాయి, అలా ఏం లేదు, చాలా సింపుల్గా చేసేస్తున్నాం.
తక్కువే.
చూసారు కదా ఇప్పుడు గుమ్మడికాయ కూడా ఎంత వచ్చిందో, అంతే చాలా సింపుల్గా చేసుకుంటున్నాం. ఇప్పుడు కొద్దిగా దాంట్లోకి ఇది మిఠాయి రంగు వేసుకున్నామండి. చూడండి మన బూడిద గుమ్మడికాయ హల్వా ఎలా వచ్చిందో చూడండి. కలర్ కలర్ వేసాము, కలర్ఫుల్గా ఉంది. ఇక రెడీ అవుతుంది తినడానికి.
కొంచెం నెయ్యి వేసుకుందాం.
ఇప్పుడు దాంట్లోకి చివరిగా చివరిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇంతటితో అయిపోయింది ఇక కార్యక్రమంకి. ఇక లాస్ట్ ఇది. బూడిద గుమ్మడికాయతో కూడా హల్వా చేయొచ్చు అని నాకు తెలియదండి, మా ఆవిడ టాలెంట్. దాంతో కూడా హల్వా చేసుకొని తినొచ్చు అని మా ఆవిడ కనిపెట్టింది.
ఇప్పుడు దాంట్లోకి మనం జీడిపప్పు వేసేసుకుందామండి. ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా పక్కన, దాంట్లో వేసేసుకుందాము. వేసి ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. కొద్దిగా ఒక రెండు నిమిషాలు గట్టిపడిన దాకా ఉండాలండి అది. అంటే ఇక రెడీ అయిపోయినట్టేను హల్వా. చూడండి, బాగా హల్వా రెడీ అయింది, గట్టిపడింది.
నెయ్యి బయటకు వచ్చేసింది చూడండి.
ఇక నెయ్యి కూడా బయటకు వచ్చేసింది చూడండి. ఇక మనం పొయ్యి ఆపేసేసుకొని గ్యాస్ ఆపేసుకున్నాం, స్టవ్ని స్టవ్ ఆపేసి దించేసుకుందాం. ఇంకా
అలా గుమ్మడికాయ హల్వా చేసా కదా, బూడిద గుమ్మడికాయ హల్వా టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పండి ఒకసారి.
సూపర్ అబ్బా ఫ్రెండ్స్, బూడిద గుమ్మడికాయతో కూడా ఇంత టేస్టీగా హల్వా చేసుకోవచ్చని మా ఆవిడ నిరూపించింది. సూపర్గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేయొచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. కొత్త కొత్త వంటలతో వంటకాలతో వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.